Journalist టీవీకి స్వాగతం. రాష్ట్రంలో కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వ మంత్రివర్గం 2.0 ఎట్టకేలకు పూర్తి చేసింది. ఏడాదిన్నర నుంచి ఊరించిన మంత్రి పదవులు ఊసురుమనిపించాయి. ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ మంత్రులు పవర్ తగ్గకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యూహాత్మకంగా అడుగులు వేసి సీనియర్లను కాదని జూనియర్లతో మంత్రివర్గ విస్తరణ 2.0 పూర్తి చేసి మమా అనిపించారు. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీలో చక్రం తిప్పుతున్న నేతల స్కెచ్కు సీనియర్లు బలయ్యారు. మంత్రివర్గ విస్తరణ 2.0పై సీనియర్ జర్నలిస్ట్ ఎంఎన్ఆర్ విశ్లేషణ.
రాష్ట్రంలో ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న మంత్రివర్గ విస్తరణ ఎట్టకేలకు 2.0 పూర్తయిందని చెప్పవచ్చు. అయితే 18 మంది మంత్రులతో కొలువుదీరాల్సిన మంత్రివర్గం కాస్త 15 మందికే పరిమితమైంది. మరో 3 స్థానాలు ఖాళీలున్నా అధిష్టానం ఎందుకో పూర్తి స్థాయి మంత్రివర్గ కూర్పులో దృష్టి సారించలేదనే ఒక ఆరోపణలు కూడా వస్తాయి. ఎందుకంటే దశాబ్దాల నుంచి కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తూ ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న, కాంగ్రెస్ పార్టీకి లాయల్టీగా ఉన్న తమను కాదని మంత్రివర్గం తమకు అవకాశం కల్పించకపోవడం పట్ల రాష్ట్రంలో ఉన్న కొంతమంది కీలక నేతలు కినుక వహించారు. దాంతోపాటుగా అధిష్టానానికి అందుబాటులో లేకుండా వెళ్ళారు. ప్రధానంగా అటు మల్రెడ్డి రంగారెడ్డి కావచ్చు, ప్రేమ్సాగర్ రావు కావచ్చు, ఏదైతే మంత్రివర్గంలో స్థానం కోసం ఆశపడ్డారు, దానికి తగ్గట్టుగానే ప్రయత్నం చేశారు. కానీ దాంతోపాటు సుదర్శన్ రెడ్డి, సీనియర్ నేతగా పేరుగాంచిన సుదర్శన్ రెడ్డి సైతం మంత్రి పదవి వస్తుందని చెప్పి ఆశపడ్డా అది అయాస అయ్యేది. దీంతో ముగ్గురు కీలక నేతలు, ముగ్గురు సీనియర్ నేతలు కాస్త మొహం చాటేసి ఏఐసిసి తరఫున రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జు మీనాక్షి నటరాజన్కి లేదా టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి అందుబాటులో లేకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పూర్తిగా తమ అక్కసుని, తమ ఆవేదనని వెలకక్కే ప్రయత్నం చేశారు. అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం దశాబ్దం తర్వాత కొలువు తీరిన తర్వాత పూర్తిస్థాయి మంత్రివర్గం విస్తరించకుండా కేవలం ఉన్నదాంతో నెట్టుకురావడం కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక అసంతృప్తికి తెరలేపే అవకాశం ఉంది. ఎందుకంటే 10 ఏళ్ల తర్వాత అధికారం చేపట్టినప్పుడు పూర్తిస్థాయి మంత్రివర్గం కూర్పు జరుగుంటే ఇప్పటికి ఏడాదిన్నర పూర్తవుతున్న సమయంలో మరికొంతమందికి పునర్వ్యవస్థీకరణ చేసి కొంతమందికి స్థానభ్రంశం చేస్తుంటే మరికొంతమందికి అవకాశం వస్తుంది. అలా 3 విడతలుగా చేపట్టుంటే అందరికీ అవకాశం ఉంటుండే. ఆ విధంగా చేయకుండా కేవలం కొంతమంది మంత్రులు లేదా కొంతమంది పార్టీలో ఉన్న కీలక నేతలు తమ అనుకూలంగా లేదా తమ ఇష్టానుసారంగా అధిష్టానాన్ని తప్పుదోవ పట్టించారు. అందుకే మంత్రివర్గ కూర్పు పూర్తి స్థాయిలో జరగకపోవడం ప్రధాన కారణం అంటూ ఏదైతే పదవులు ఆశించి భంగపడ్డ నేతలున్నారో తమ ఆవేదనని, అక్కసుని కార్యకర్తల ముందు వెళ్ళగక్కుతున్నారు. మొత్తం మీద 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చినప్పుడు మొదటి దఫాలోనే 18 మందితో మంత్రివర్గం కొలువు తీరుంటే ఒక దఫా 15, ఒక 18 నెలలు, 1.5 ఇయర్లు కొంతమంది షఫింగ్ చేసి మళ్ళీ అదే సామాజిక వర్గం నుంచి మరి కొంతమందికి అవకాశం ఇచ్చి అలా 3 విడతల్లో 3 5లో 3 6లో 3 7లో చేస్తుంటే ఏదైతే మంత్రి పదవిని ఆశించి దశాబ్దాల నుంచి పార్టీకి లాయల్టీగా ఉన్న నేతలకు కొంత న్యాయం జరిగేది. కానీ ఆ దిశగా ఎందుకో ఏఐసీసీ అధిష్టానం ధైర్యం చేయలేకపోతుందా లేదా ఇక్కడున్న నేతల కత్తెర్లతోటి అసంతృప్తిగానే మంత్రివర్గాన్ని ఏర్పాటు చేశారని ఒక చర్చ కూడా కాంగ్రెస్ క్యాడర్లో కొనసాగుతుంది. కేవలం ముగ్గురితోటి కొలువు తీరిన మంత్రివర్గంతో మొత్తం 15 మంది చేరింది. మరో ముగ్గురు, 3 బర్తులు ఖాళీగా ఉన్న ఆ 3 బెర్తుల్ని మరో 6 నెలల పాటు పొడిగించి ఆ తర్వాత మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ చేసి కొంతమంది స్థానచలనం చేసి మరి కొంతమంది కొత్తగా తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనపడుతాయి. మొత్తం మీద ఏడాదిన్నర నుంచి ఊరించి ఉసూరు అనిపించారు. మంత్రివర్గ ఏర్పాటులో కీలకంగా అటు రంగారెడ్డి, ఇటు నిజామాబాదు, ఇటు మహబూబ్నగర్, ఏదైతే 3 జిల్లా ఉమ్మడి హైదరాబాద్ జిల్లా అంటే 3 జిల్లాలకు కూడా ఇప్పటికీ మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేకపోవడం నిజంగా ఆ జిల్లా నేతలు చేసుకున్న పాపమనో లేదా అక్కడ ఉన్న ప్రజలు ఎంతో ఎదురు చూసిన ప్రజలకు నిరాశ ఎదురైంది. మొత్తం మీద 3 జిల్లాలకు రిక్తహస్తం చూపించారు. మొత్తం మీద కేవలం తొలిసారిగా ఎన్నికైన ముగ్గురికి మంత్రివర్గంలో బెర్త్ కేటాయించడంతో సీనియర్లంతా కూడా తమ ఆక్రోశాన్ని వెలగక్కుతున్నారు. ఎందుకంటే గతంలో చాలాసార్లు ఆటుపోట్లు ఎదుర్కొన్నాం, పార్టీ కష్టకాలంలో ఉంటే వెనుదనగా ఉన్నాం, అయినా కూడా అధిష్టానం తమ వైపు మొగ్గు చూపకపోవడం, నిజంగా బాధాకరం. ఇంకా అటువంటిప్పుడు పార్టీలో ఉండాల్సిన అవసరం ఏంటి, పార్టీలో ఉన్నా లేకున్నా మాకు వచ్చే లాభం ఏంటనే ఒక చర్చ కూడా కొనసాగుతుంది. మొత్తం మీద అటు ఉమ్మడి హైదరాబాద్ కావచ్చు, లేదా రంగారెడ్డి జిల్లా కావచ్చు, నిజామాబాద్ జిల్లాలో మూడు జిల్లాలు కూడా ఎక్కడ కూడా ప్రాతినిధ్యం ఇవ్వకపోవడం కూడా ఆ పార్టీ నష్టానికి దారితీసే అవకాశం ఉందంటూ సీనియర్ నేతలు పేర్కొంటున్నారు. ఇప్పటికే ఏడాదిన్నర కాలం అవుతున్నా కూడా ఇంకా నామినేటెడ్ పోస్టు చాలా వరకు భర్తీ చేయాల్సింది. ఇవన్నీ కూడా భర్తీ చేసి ఒక ఏడాది రెండు ఏడాది కాలపరిమితి ఉంది కాబట్టి మరికొంతమందికి అవకాశం కల్పించకుండా కేవలం తమ సీటు తాము కాపాడుకుంటూ తమ పబ్బం గడుపుకునేందుకే కొంతమంది కీలక నేతలు వ్యవహరిస్తున్నారు. కాబట్టి తమలాంటి సీనియర్లకు అవకాశం దక్కకుండా తెరచాటు మంత్రాంగం చేస్తున్నారంటూ సీనియర్లు ఆరోపిస్తున్నారు. మొత్తం మీద ఈ అసంతృప్తి సెగలు ఏ రకంగా విస్తరిస్తాయి, ఆయా ప్రాతినిధ్యం లేని జిల్లాలలో పార్టీ మనుగడ ఏ రకంగా ముందుకు వెళ్తుందో భవిష్యత్తులో తేలుతుంది.